U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
అవి ఇవి మొత్తం అంతా చేసి కొంచెం ఆ గేర్లు మార్చి ఎట్లైనా గానీ ఇక్కడ నుంచి ఇక్కడికి డ్రైవ్ చేసేవాళ్ళే రోజు ఆ నొప్పి, ఈ నొప్పి అని చెప్తారు కదా!
అవును.
మీరు కిలోమీటర్లు, కిలోమీటర్లు అలా వెళ్ళిపోతూనే ఉన్నారు.
<chuckles>
స్కూటీ మీద కోఆపరేట్ అయిందా గోవా దాకా వెళ్ళడానికి?
యాహ్! ఇంకా స్కూటీయే చాలా కంఫర్ట్. హ్యాపీ కాళ్ళ మీద కాలేసుకొని ఎళ్ళిపోవచ్చు.
అవునా?
బైక్ కన్నా స్కూటీ చాలా కంఫర్ట్ అనిపించిందప్పుడు.
ఓకే.
గేర్స్ ఉండవు.
హ్మ్.
హ్యాపీ కాలుతో పనుండదు.
హ్మ్.
చేతులతోనే తోలుకుంటే ఎళ్ళిపోవచ్చు ఎంత దూరమైనా.
హ్మ్. ఓకే. మనకు మధ్య మధ్యలో ఎక్కడ కావాలంటే అక్కడ బుజ్జిగా ఉంటది కాబట్టి దాన్ని ఆపేసుకోవచ్చు సైడ్.
ఆపేసుకోవచ్చు.
<chuckles> హ్మ్.
ఎక్కడైనా రెస్ట్ తీసుకోవచ్చు. చిల్ అవ్వచ్చు. అలా.
హ్మ్. ఫ్రంట్ కాళ్ళు పెట్టుకోవడానికి కూడా మంచి కంఫర్టబుల్‌గా ఉంటుంది.
<chuckles> స్పేస్ ఉంటది. అండ్ ఎస్పెషల్లీ యూట్యూబర్స్‌కి ఎలక్ట్రానిక్స్ అయన్నీ పెట్టుకోవడానికి మంచి డిక్కీ ఉంటుంది.
హ్మ్. అదే కదా! అవును.
యాహ్!
జనరల్‌గా మీ అసలు ఎన్ని డేస్ పడుతుంది? ఇలా చైనా బోర్డర్ వరకు వెళ్ళడానికి ఎంత సేపు పడుతుంది? గోవా వరకు వెళ్ళడానికి ఎంత సేపు పడుతుంది?
నాకు China border trip almost sixteen days పట్టింది మొత్తం ఎళ్లి తిరిగి రావడానికి.
వెళ్ళడం, రావడం కలిపి.
మొత్తం కలిపి.
హ్మ్.
గోవా లైక్ వన్ వీక్‌లో కంప్లీట్ చేసాం. ఎళ్ళడానికి టూ డేస్ పట్టింది.
హ్మ్.
అక్కడ ఒక త్రీ, ఫోర్ డేస్ ఉన్నాము. మళ్ళీ రిటర్న్ టూ డేస్‌లో వచ్చేసాం.
కాదు సార్. మీరు కంటిన్యూయస్‌గా అలా జర్నీ చేస్తుంటే బోరేమనిపిదా?
కిక్ ఉంటది.
కిక్కుంటదా?
<chuckles> ఆహ్, సమ్‌టైమ్స్ సోలో ఎళ్తా.
ఎంతమంది వెళ్తారు జనరల్‌గా మీరు?
సమ్‌టైమ్స్ ఫ్రెండ్స్‌తో ఎళ్తాం నలుగురు, ఐదుగురు.
సోలో కూడా వెళ్తారా?
ఆ! సోలో గూడా ఎళ్తా.
ఓకే.
సమ్‌టైమ్స్ ఇద్దరు, ముగ్గురు, నలుగురు అలా గ్యాంగ్ ఎళ్తాం.
ఆహ్, సో, ఎక్కువ మందున్నప్పుడంటే బోర్ అనిపించకపోవచ్చు. మధ్యలో ఆగి కొంసేపు మాట్లాడుకోవడం, టీ తాగడం, మళ్ళీ ఎక్కడైనా ఆగడం, ఆహ్, కొంసేపు ఆ నేచర్‌ని ఎంజాయ్ చేయడం అది వేరు.
అవును.
కానీ మీరు సోలోగా వెళ్ళినప్పుడు ఆ ఎంజాయ్‌మెంట్ ఎలా ఉంటుంది?
బావుంటుంది. బేసిక్‌గా హెల్మెట్‌లో ఇంటర్‌కామ్ అని ఉంటుంది.
హ్మ్.
దానికి బ్లూటూత్ కనెక్ట్ చేసేసుకొని ఎవరిదన్నా ఫోన్ మాట్లాడడం, లేదా సాంగ్స్ వినడం.
హ్మ్.
హ్యాపీగా సమ్‌టైమ్స్ యూట్యూబ్ వీడియోస్ పెట్టుకుంటా. చూడను.
హ్మ్.
బట్ ఇంటూ ఉంటా ఇంటర్వ్యూస్ ఇలాంటివన్నీ.
హ్మ్.
టైమ్ పాస్ అయిపోతుంది మంచిగా.
ఎక్కడ బోరయితే ఫీల్ అవ్వరు మీరు.
బోరయితే ఉండదు. ఏ ఏది ఏం లేకపోయినా కూడా రైడ్‌ని ఎంజాయ్ చేస్తా మంచిగా. మంచి లొకేషన్స్ ఉన్నప్పుడు నెక్స్ట్ లెవెల్ ఉంటది.
సూపర్. ఆ!
ఖచ్చితంగా నేను సెలెక్ట్ చేసుకునే రూట్ ఏదైనా సరే, దారిలో ఒక పాయింట్‌లో మంచి లొకేషన్స్ ఉండేటట్టే సెలెక్ట్ చేసుకుంటా.
హ్మ్.
సో, అక్కడికెళ్ళినప్పుడు ఈ ఒకవేళ కష్టపడినా అదంతా అక్కడికెళ్ళాక మాయమైపోద్ది.
<chuckles> మీ మైండ్ చాలా ఫ్రెష్‌గా ఉంటదనుకుంటా.
<chuckles>
జనరల్‌గా ఏంటంటే ఆఫీసులకొచ్చి షూట్స్ కంప్లీట్ చేసుకొని ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా ఎవరు కనపడని ఒక ప్లేస్‌కి వెళ్ళి ఒక రోజు ఉండి రావాలి అని అనిపించేలా ఉంటదనమాట నా మైండ్‌సెట్.
హ్మ్.
సో, కానీ మీరు మాత్రం అదంతా బిగినింగ్ నుంచి ఎక్స్ ఆహ్, మిమ్మల్ని మీరు ఎక్స్‌ప్లోర్ చేసుకుంటూ యూట్యూబ్ ఛానెల్‌ని అలా ఆహ్, మొత్తం అంతా అదొక మంచి జర్నీ గదా!
బిగినింగ్ నుంచి. ఆ!
చూజ్ చేసుకోవడమే మంచి జర్నీ చూజ్ చేసుకున్నారు మీరు.
బావుంటది. <chuckles> యాహ్!
కానీ బైక్ వరకు ఓకే. రీసెంట్‌గా మీరు ఇప్పుడు ఈ ట్రైన్ వ్లాగ్స్ చేస్తున్నారు కదా! సో, బైక్ టు ట్రైన్ ఏంటి?
యాహ్! నేను ఫస్ట్ బైక్‌తో స్టార్ట్ చేశా. తర్వాత few days car car vlogs చేశాను.
హ్మ్.
ఇప్పుడు ట్రైన్ వ్లాగ్స్. అంటే జనాలకు గూడా డిఫరెంట్ ఆహ్, ట్రాన్స్‌పోర్టేషన్ కేటగిరీలో మనం కవర్ చేద్దాం. అండ్ మనం గూడా ఏందంటే ఎప్పుడు బైక్ పట్టుకొని తిరిగినా, కార్ పట్టుకొని తిరిగినా బోర్ వస్తది అట్ సర్టెన్ ఆఫ్ టైమ్. ఎందుకంటే హ్యూమన్ హ్యూమన్స్ కాబట్టి.
హ్మ్.
సో, మనకి మనకి రిఫ్రెష్‌మెంట్ ఉండాలి. దాంతో పాటు జనాలకు గూడా రిఫ్రెష్‌మెంట్ ఉండాలన్న ఉద్దేశంతో ఈ ట్రైన్ వ్లాగ్స్ అయితే ఏమి, ఈ మధ్య కొన్ని ఆహ్, ఈ యాత్ర లాంటివి స్టార్ట్ చేశాను.
హ్మ్.
రీసెంట్‌గా అమర్‌నాథ్ ఎళ్ళాను.
అవును.
సో, ఇలాంటివన్నీ కవర్ చేస్తున్నా. మనకి మనం కొంచెం fresh feel different category try చేస్తే ఎండ్ ఆఫ్ the day ఏదైనా ట్రావెలింగే.
డివోషనల్ గూడా ట్రై చేద్దాం అనుకుని 'అమర్‌నాథ్' మొదలుపెట్టారా మీరు?
యాహ్! దాని ముందల కొన్ని చేశాను.
హ్మ్.
అమర్‌నాథ్ నాకు చాలా మంచిగా అనిపిచ్చింది.
ఓకే. కాదు జనరల్‌గా ఇప్పుడు మీరు ఆల్రెడీ బైక్ అయిపోయింది, కార్ అయిపోయింది, ట్రైన్ అయిపోయింది. నెక్స్ట్ షిప్పా? డైరెక్ట్ ఫ్లైటా?
అలా ఏం లేదు. మళ్ళా మొదటికే వస్తా. బైక్‌కొస్తా.
<chuckles> మళ్ళీ మొదటికే వస్తారా? అంటే వన్ బై వన్ అలా పెంచుకుంటూ వెళ్తున్నారు గదా!
హ్మ్.
జనరల్‌గా బై స్కూటీ, బైక్ అయిపోయింది.
<chuckles>
తర్వాత అబ్బో! ఇవే ఎక్కువ అంటే కార్ మొదలుపెట్టారు. ఓకే. పాపం కార్ దాకా వెళ్లారు అంటే ఇప్పుడు ట్రైన్ మొదలుపెట్టారు.
హ్మ్.
అంటే నెక్స్ట్ ఏదైనా ఫ్లైటా ఏమన్నా?
<chuckles> లేదు. లేదు. అట్లేం లేదు.
No. No. Nothing.
లేదండి.
ఓకే. జనరల్‌గా అంటే లైక్ ప్రతి మనిషికి కొన్ని క్రేవింగ్స్ ఉంటాయి గదా! లైక్ అంటే ఇప్పుడు మీరు ఆల్రెడీ సక్సెస్‌ఫుల్‌గా మీరేదైతే రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారో దానికి హండ్రెడ్ పర్సెంట్ జస్టిస్ చేస్తున్నారు.
హ్మ్.
కానీ ఇంకా ముందు ముందు అసలు ఇంకా ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఇంకా ముందు ముందంటే ట్రావెలింగ్ రిలేటెడే.
హ్మ్.
సో, కొన్ని థాట్స్ ఉన్నాయి.
ఓకే.
ఆహ్, అయి ఇంకా ఉంది టైం లైక్ ఒక వన్ ఇయర్ అలాగా. కొన్ని యూనిక్ ఐడియాస్‌ని ఇంప్లిమెంట్ చేద్దాం అని చెప్పి చూస్తున్నా. లైక్ ఫారెన్‌లో డిఫరెంట్‌గా ఎవరు చూపియని విధంగా అట్లా చూపిద్దామని చెప్పి ప్లాన్ చేస్తున్నా.
హ్మ్.
చూడాలి అది నెక్స్ట్ కొంచెం టైం అయితే పట్టుద్ది దానికి. ఎందుకంటే కొంచెం హెవీ బడ్జెట్‌తో కూడుకుంది.
హ్మ్.
చూసుకొని ఖచ్చితంగా చేస్తా దాన్నయితే.
కొంతమంది యూట్యూబర్స్ ఎలా అంటే ఏది జరిగినా గానీ మా పని మాదే అన్నట్టుంటారు. ఎస్పెషల్లీ లాక్‌డౌన్‌లో గూడా కొంతమంది ఫుడ్ బ్లాగర్స్ కానివ్వండి, ఆహ్, మీలాంటి వాళ్ళు కానివ్వండి, చాలామంది లాక్‌డౌన్‌లో కూడా జర్నీస్ చేశారు.
అవును.
వీడియోస్ అనేది రిలీజ్ చేశారు. కానీ లాక్‌డౌన్‌లో అసలు జనరల్‌గా ఏంటంటే మేమందరం ఇళ్లల్లో కూర్చొని ఆహ్, దీపాలు వెలిగించుకుంటూ, ఆహ్, గిన్నెల మీద గరిటెలు పెట్టి కొట్టుకుంటూ ఇలా టైమ్ పాస్ చేశాము.
హ్మ్. హ్మ్.
<chuckles> మీరేమో ప్రపంచం